ఇక యక్షులు ఉన్నారు. ఆ యక్షులు బలాన్ని కలిగిస్తారు రథానికి. అంటే మొత్తము సూర్య సంచారం జరుగుతుంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క యక్షుడు ఆ రథాన్ని కాపలా కాస్తూ రథానికి బలాన్ని కలిగిస్తూ ఉంటాడు. తరువాత నాగములుంటాయి. ఒక్కొక్క నెల లోపల ఆ ఏడు గుర్రములకి ఉండే పగ్గములు ఈ నాగదేవతలే ఉంటారు. అలాగే తరువాత రాక్షసులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? రథానికి రక్షణ కలిగిస్తూ నడుపుతూ ఉంటారు. ఇలా ఏడు వర్గాల వాళ్ళు. అంటే మొత్తం పన్నెండు నెలలు కూడా ఏడు వర్గాల వాళ్ళు ఉంటారు. ఆ వివరం చూచినట్టయితే మన గ్రహగోళాలు ఎలా పనిచేస్తాయి, నక్షత్రములు ఎలా ప్రభావితం చేస్తాయి తెలుస్తుంది. vishnu puranam అన్నది గమనించండి, సర్వశాస్త్రములకు మూలమైన కరదీపిక లాంటిది. దీన్ని ఒక్కదాన్నే తీసుకున్నాడు వ్యాస భగవానుడు. పద్దెనిమిది పురాణములు, వాటిల్లోంచి పద్దెనిమిది ఉపపురాణములు వచ్చాయి. వరుసగా నెలలు, ఆ నెలల్లో సూర్య భగవానుడు, ఎవరా ఋషి, ఎవరా గంధర్వుడు, ఎవరా రాక్షసుడు, ఎవరా యక్షుడు, వాళ్ళు చేసే పనులేమిటి గమనిద్దాం మనం. మొట్టమొదటగా చైత్రమాసము. చైత్రమాసంలో మనకి కనిపించే సూర్యుని స్వరూపము ధాత. ఇది కూడా విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఈ పేరు కనిపిస్తుంది. అంటే రక్షకుడు, సృష్టి చేసేవాడు. ఇప్పుడు ఈ ధాతని స్తోత్రం చేస్తూ ఇతోధికమైన బల సంపన్నుని చేసేది ఎవరు అంటే పులస్త్యుడు. ఈ పులస్త్యునితో పాటు ఒక గంధర్వుడు ఉంటాడు, తురఖురుడు అన్న గంధర్వుడు. ఆ తర్వాత ఒక అప్సరస ఉంటుంది, కృతస్థల అన్న అప్సరస. ఆమె నాట్యం చేస్తూ స్వామి ఆరాధన చేస్తుంది. రథభృత్ అన్నవాడు యక్షుడు, రథానికి బలాన్ని కలిగిస్తాడు. ఆ వాసుకి ఆ ఏడు గుర్రములకి కూడా పగ్గముల రూపంలో తాను మారతాడు. రాక్షసుడు హేతి అని ఉంటాడు, అంగరక్షకుడుగా ఉంటాడు ఈ రథానికి చైత్రమాసంలో. ఇక వైశాఖ మాసంలో ఉన్నట్టయితే అర్యమ. అర్యముడు దానపతి, దానము చేయడం నేర్పేవాడు మహానుభావుడు. ఈయన ఆ సమయం లోపల ఆ సూర్య భగవాని రూపంలో ఉంటాడు అర్యముడు. ఆయన్ని స్తోత్రం చేసే ఋషి ఎవరు? పులహుడు. గంధర్వుడు ఎవరు? నారదుడు. నారదుడు అనగానే మనం అనుకుంటాం బ్రహ్మమానసపుత్రుడేమో అని. ఆయన వేరు, ఈ నారదుడు వేరు. బ్రహ్మమానసపుత్రుడు కేవలము గానం చేసేది శ్రీ మహావిష్ణువు ఎదురుకుండానే. ఉత్తప్పుడు తాను గానం చేస్తూ తిరుగుతాడు. కచేరీలు చేయడానికి వాటికి వెళ్ళడెక్కడికి కూడాను. తుంబుర నారదులని ఇద్దరు గంధర్వులు, వాళ్ళు వాళ్ళు గాన కచేరీలు చేస్తుంటారు. దీనికి కావాలంటే ఆధారం మనకి అయోధ్యకాండలో వస్తుంది. భరద్వాజాశ్రమంలో భరతుని సేవకులందరికీ కూడా రక్షణ కలిగించడం కోసమని చెప్పి ఆనందాన్ని కలిగించడానికి, గౌరవాన్ని కలిగించడానికి, ఆదరం చూపించడానికి అని చెప్పి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు భరద్వాజుడు. అప్పుడు నారదుడు వచ్చి గానం చేశాడనుంది. అక్కడ వ్యాఖ్యాతలు చెప్తారు, ఈ నారదుడు బ్రహ్మమానసపుత్రుడు కాదు, బ్రహ్మగారి కుమారుడు మాత్రం కాదు, ఆయన సాక్షాత్తుగా గంధర్వులలో ఒకడు మాత్రమే. అంతేకాదు, నారదుని చేతిలో ఉన్న మహతి నారదుడు వీణ వాయించక్కర్లేకుండానే మోగుతున్నది. దానికి మళ్ళీ వేరే గాథ ఉంది. హిరణ్యకశిపుడి చేత నారాయణ శబ్దాన్ని పలికించాడు నారదుడు. అప్పుడు పరమాత్మ వరమిచ్చాడు, నీ వీణ నీవు మోగించకపోయినా మోగుతుంది, సప్తస్వర సుందరులు నీ తీగల మీద నాట్యం చేస్తాయి అని వరమిచ్చాడు ఆ మహానుభావుడు. అంచేత ఈ నారదుడు గంధర్వుడే తప్ప బ్రహ్మమానసపుత్రుడు కాదు. ఆ తరువాత పుంజిక స్థల అన్న నాట్యగత్తె అప్సరస నాట్యం చేస్తుంటుంది. రథౌజ అన్న యక్షుడు రథాన్ని నడుపుతూ ఉంటాడు, రథానికి ఆధారంగా ఉంటాడు. కచ్చవేర అన్న నాగరాజు ఆయ మహానుభావుడు పగ్గముల కింద మారుతాడు. ప్రహేతి అన్న రాక్షసుడు రక్షకుడు.